Hi all, welcome to our channel YourStyleYourWish. So today I am very grateful to share this video with you because I got an order from Andhra Pradesh. So ఈరోజైతే నేను తన కోసం షాపింగ్కి వెళ్ళాను. ఇది కొంచెం ఇది చాలా బల్క్ ఆర్డర్ అనే అనుకోవచ్చు. సో ఒక్కొక్కటి నేను తన కోసం ఏం షాపింగ్ చేస్తానో ఆ వీడియోస్ అన్నీ మీకోసం షేర్ చేస్తాను. తన కోసం ఈరోజైతే నేను కుర్తీస్ సెట్స్ త్రీ పీసెస్ కావాలని అడిగారు. సో తన కోసం వెళ్ళాను అండ్ తను వీడియో కాల్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. అండ్ తనకు నచ్చిన ఫ్యాబ్రిక్స్, తనకు నచ్చిన కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. So I'm so happy for that. So ఈ షాప్లో అయితే మనకి ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ చాలా బాగుంటాయండి, ఎందుకంటే నేను కూడా చాలా టైమ్స్ ఇక్కడ షాపింగ్ చేశాను. సో తనైతే ఆఫీస్ వేర్ కలెక్షన్ కావాలని అడిగారు, త్రీ పీసెస్ సెట్ విత్ దుప్పటా కావాలని అడిగారు. సో దానికోసం అయితే నేను ఈ షాప్కి వెళ్ళి తనకి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం నేను వీడియో కాల్లో చూపించాను. తనైతే ఒక ఫైవ్ డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో నేనైతే ఇక్కడ each and every item cost నేను తనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ క్లయింట్ అయితే ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఆర్డర్ చేశారు. సో దా ఆ వీడియోస్ అన్నీ నేను మీకు సపరేట్ సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఈ క్లయింట్ అనుకున్న బడ్జెట్లోనే వాళ్ళ రేంజ్లోనే వాళ్ళకి కావాల్సిన ఫ్యాబ్రిక్కే మేము సెలెక్ట్ చేసాము. So finally I'm very happy for that. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అనుకుంటే please share to your friends and family members. Thank you so much for your love and support. Thank you.